ఒక అంబులాగా దేవుడు మనల్ని చేయాలని ఆశిస్తాడు అని. విల్లులో పెట్టి సంధించేదాన్ని విల్లంబు, విల్ అంబు అంటారు. దాన్ని గట్టిగా లాగి కొడితే ఏదైతే రీచ్ అవ్వాలనుకున్నాడో, ఏదైతే చేయాలనుకున్నాడో అది అయిపోద్ది అంతే, పడిపోద్ది అంతే. అక్కడ మన గుండెల్లో ఎలాంటి రోషం ఉండాలో తెలుసా? నా తండ్రి, శత్రువు కోటల్ని కూల్చే ఒక అంబులాగా నన్ను తయారు చేయవా అని అడగాలి దేవుణ్ణి. నా నా హృదయంలో అయితే అదే ప్రార్థన, నా హృదయంలో అదే ఆరాటం. ప్రారంభం నుంచి కూడా నా ప్రార్థన అదే, శత్రువు గుండెల్ని చీల్చే ఒక అంబులాగా నన్ను తీర్చిదిద్దు, వాడికి మనశ్శాంతి లేకుండా చేయాలి, వాడిని ప్రశాంతంగా ఉండనీయకూడదు. నన్ను ఎట్లా తీర్చిదిద్దుతావో నాకు తెలియదు, నన్ను నేను నీకు అప్పగించుకుంటున్నా ప్రభు అని నా దేవుడికి అప్పచెప్పుకున్నా. నా తండ్రి చాలా కార్యాలు చేశాడు, చేయబోతున్నాడు, ఇంకా చూస్తారు. ఇది మొదలు, ఈ సంవత్సరం ఇది మొదలు, ఇంకొంది ఈ సంవత్సరం అంతా ఉంది కార్యాలు. కొట్టు, విశ్వాసంతో కొట్టు కొట్టు, ఈ సంవత్సరం అంతా ఉంది. వాడికి ఆటే ఆట. ఎవడికి? లూసిఫర్ గాడికి. వాడు బాగా డిస్టర్బ్ చేశాడు నన్ను ఈ సంవత్సరం, బాగా కదిలిచ్చాడు అన్నాడు, బాగా రెచ్చగొట్టాడు, పిచ్చి లేపాడు నాకు. వాడికి ఎక్కిస్తా ఇక దేవుడి శక్తితో. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కృంగిపోయి, కుమిలిపోయి, కూలబడిపోయి, దిగజారిపోయి, నరాలు వీక్నెస్ వచ్చిన వాళ్ళలాగా కూలబడే వ్యవహారం కాదు. వాడు ఎంత కదిలిస్తే అంత మూడిద్ది వాడికి, వాడి టీంకి, వాడి ఎత్తుగళ్ల మొత్తానికి మూడిద్ది. ఎందుకంటే నా దేవుడు రోషం గల దేవుడు, నా దేవుడు సర్వశక్తి గల దేవుడు. ఆయన పాదాలు పట్టుకుంటా వాడికి చేయాల్సింది వాడికి చేస్తా. నా రోషం అది, నా భారం అది. మరి నీ ఆలోచన ఎట్లా ఉందో నువ్వే ఆలోచించుకో. అరణ్యపు అనుభవంలో దేవుని వాక్యం దొరికిద్ది, దేవుని అభిషేకం దొరికిద్ది, భవిష్యత్ ప్రత్యక్షతలు దొరుకుతాయి. మూడు, అరణ్యపు అనుభవంలో దేవుని చిత్తం తెలిసిద్ది, దేవుని చిత్తం తెలిసిద్ది. నలభై సంవత్సరాలు మామ మందను మేపుతూ అరణ్యంలోనికి వెళ్ళి అరణ్యంలో మందను తోలి అరణ్యపు ఆవలికి వెళ్ళాడట. ఎవరో ఆయన? ఎవరు? మోషే. అరణ్యపు ఆవలికి వెళ్తే మండుచున్న పొద కనపడుతుంది. ఏంది పొద మండుతుంది, కూలబడట్లేదని దాన్ని అబ్జర్వ్ చేస్తా ఆ తట్టు వెళితే ఆ పొద నడిమిని అగ్ని జ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమైనట్టు రాయబడి ఉంది. కానీ నిజంగా దూత కాదు, అక్కడ దేవుడే కనపడ్డాడు. ఎందుకంటే ఆ దూత అయితే నేను అబ్రహాము దేవుణ్ణి అనడు, అక్కడ ప్రభువే కనపడ్డాడు. నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను, నేను నీ పితరుల దేవుడను అని మాట్లాడాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అరణ్యపు అనుభవంలో మోషే ఉన్నప్పుడు మండుచున్న పొద ద్వారా మోషేను ఆకర్షించి అక్కడ మోషేకి రెండు చేశాడు దేవుడు. ఒకటి, తన చిత్తాన్ని చెప్పాడు. రెండు, ఆ చిత్తాన్ని నెరవేర్చడానికి కావలసినటువంటి ఆ శక్తిని కూడా అనుగ్రహించాడు. రెండు దొరికినాయి మోషేకి. తన చిత్తం ఏంటో చెప్పాడు. అయ్యా, అంతమంది జనాన్ని నేను తీసుకొని రావటానికి అప్పట్లో అగ్రరాజ్యం, అగ్ర రాజువాడు ఫరో, వాడిని ఎదిరించడానికి నాకు శక్తి లేదే అంటే, ఆ శక్తి నేనిస్తాను నీకు, వాడి గుండెల్లో నిద్రపోయే శక్తి నేనిస్తా. నువ్వు బలహీనుడివే కావచ్చు, కానీ నీకు తోడై ఉన్న నేను బలహీనుడిని కాదు. నేను భూమి ఆకాశాల సృష్టికర్తని, నరుడికి నోరిచ్చిన వాణ్ణి, కాళ్ళు చేతులు ఇచ్చిన వాణ్ణి, కళ్ళు ఇచ్చిన వాణ్ణి, చెవులు ఇచ్చిన వాణ్ణి, మానవ జాతి మొత్తాన్ని నిర్మించిన వాణ్ణి నేను. నేను నీకు తోడై ఉన్నాను. సరే, నేను అక్కడికి ఏం తీసుకొని పోవాలి? కత్తులు, కటార్లు, మందుగుండు సామాగ్రి ఏం అవసరంలా. నీ దగ్గర ఏముంది? గొర్రెల్ని దోలే కర్ర, ఆ కర్ర చాలు పో అన్నాడు. దేవుడు ఆ కర్రకే శక్తినిచ్చి దాని ద్వారానే ఇశ్రాయేలు సర్వ సమాజాన్ని ఆరు లక్షల కాల్బలాన్ని నడిపించి, సముద్రాన్ని పాయలు చేసి, బండను చీల్చి నీళ్లు రప్పించి, ఐగుప్తులు అన్ని అద్భుతాలు చేసి మొత్తం కూడా ఆ కర్రతోనే చేశాడు. ఇంకేమన్నా చేశాడా? ఇంకేమన్నా ఆయుధాలు ఇచ్చాడా? ఈటలు, బరిసెలు, బల్యాలు, కత్తులు, కటార్లు ఏమన్నా ఇచ్చాడా? నో. అరణ్యపు అనుభవంలో నాలుగో విషయం ఏంటంటే దైవ చిత్తం తెలిసిద్ది. అంతేకాదు, ఆ చిత్తం నెరవేర్చడానికి కావలసిన శక్తి, బలం, ఆ ప్రభావం కూడా నింపబడిద్ది. ఇదంతా అరణ్యపు అనుభవంలో దొరికే అంశం. ప్రభువుకు మహిమ కలుగును గాక. ఈరోజు ఇక్కడికి వచ్చిన మీ అందరూ కూడా అలాంటి అనుభవానికే వచ్చారు. ఇక్కడ మీకు మీరు కనిపెట్టి ప్రార్థన చేస్తే, దేవా అసలు నా పట్ల నీ ప్రణాళిక ఏంటి, అసలు నన్ను ఏం చేయదలుచుకున్నావు, నా ఆశ అయితే బలవంతుని చేతిలో బాణం వల్లే నీ చేతిలో బాణంలాగా నేను ఉండాలనేది నా ఆశ. పాపిష్టి లోకానికి, లోకాశలకు వేరుగా ప్రత్యేకింపబడిన జీవిత అనుభవం కలిగి నీ కొరకు ఒక మంట మండాలని నా ఆశ. నన్నేం చేస్తావు తండ్రి, నాతో మాట్లాడు, నీ చిత్తమును బయలుపరచు, నీ శక్తిని నాకివ్వు, నీ వాక్యము నాకు అనుగ్రహించు అని నువ్వు దేవుణ్ణి గోజాడితే అయిపోయింది, రెండు రోజులు అయిపోయింది.
ఇంకా రెండు రోజులు మాత్రమే ఉంది. సాయంత్రం కూటంతో రెండు రోజులు అయిపోయింది, ఇంకా రెండు రోజులు మాత్రమే ఉంది. మీరు గమనించినట్లయితే ఇంకా నాలుగు కూటాలు మాత్రమే ఉన్నాయి. సాయంత్రంది, రేపు రెండు, ఆదివారం ఒకటి. ఇక నాలుగు కూటాలు మాత్రమే ఉన్నాయి. కనుక దేవుని పాదాలు పట్టుకొని గోజాడుకునే ఆ టైంని పోనీయొద్దు. తర్వాత ఇంకొక విషయం కూడా నేను చెప్తున్నాను. ఈ అరణ్యపు అనుభవంలో మనం ప్రవేశించి ఈ అనుభవాల ద్వారా అనేకం పొందుకోవాలి అంటే ఫస్ట్ ఒక పని చేయాలి. ఫస్ట్ ఒక పని చేయాలి. ఏంటంటే యేసు ప్రభు చేసిన పని. అరణ్యానికి ఎప్పుడు పోయాడైనా? బాప్తిస్మం పొందిపోయాడా, పొందకుండా పోయాడా? అందరూ చెప్పండి. ఆయన బాప్తిస్మం పొంది ఆ తర్వాత అరణ్యపు అనుభవానికి వెళ్ళి అన్ని సంగతులు పొందుకున్నాడు. ఈరోజు ఇక్కడ కూర్చున్నటువంటి ఈ ప్రజలందరితో ఒక మాట చెప్తున్నాను నేను. నా దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని శాపం నుండి విడిపించి సంవత్సరాల ఆశీర్వాదం నీవు పొందునట్లు రాబోతున్న భవిష్యత్తులో ఒక శుభప్రదమైన నిరీక్షణ కలిగి రాకడకు నిన్ను సిద్ధపరిచి నీ ద్వారా అనేకులను ఆశీర్వదించాలని నా దేవుడు కోరుతా ఉన్నాడు. దీన్ని నీవు స్వతంత్రించుకోవాలి అంటే నేను చేసిన పని, నా ప్రభు చేసిన పని నువ్వు కూడా చేయాలి. అదేమిటంటే మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది దేవుని రాజ్యానికి ముందు వారసుడివి, హక్కుదారుడివి, హక్కుదారుడివి కావాలి. అలాంటి అనుభవానికి నువ్వు సిద్ధపడితే నా తండ్రి ఆయన రక్తంతో నిన్ను కడిగి పరిశుద్ధపరిచి నిన్ను ఏకాంతంగా దగ్గరకు తీసుకొని తన శక్తితో నిన్ను నింపి నూతన సృష్టిగా నిన్ను మార్చి ఇక నీ భావి జీవితం అంతా దీవెనకరమైన అనుభవాల్లో గుండా నిన్ను తీసుకెళ్ళడానికి ఆయన సిద్ధం. ఆయన రక్తంలో కడగబడడానికి నువ్వు సిద్ధమా? నేను సిద్ధమని నువ్వు కానీ నీ సిద్ధపాటును తెలియజేస్తే నిన్ను శుద్ధీకరించి నూతన సృష్టిగా చేసి నూతన అనుభవాల్లో గుండా నిన్ను తీసుకెళ్ళడానికి నా యేసయ్య సిద్ధం, నా ప్రభు సిద్ధం. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని నేను ఇప్పుడు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. రాత్రి చెప్పిన మూడు సంగతులు మీరు ఎంతమంది గుర్తున్నాయో? నిజమైన దేవుణ్ణి తెలుసుకోవటం నా లైఫ్లో మొదటి టర్నింగ్ అయితే, తెలుసుకున్న దేవుని మాట విని మారు మనసు పొంది బాప్తిస్మం పొందటం రెండవ మలుపు అయితే, దేవుడు నాకు ఇచ్చినటువంటి టైంలోనే నేను సేవకి రావటం కూడా ఒక మూడో మలుపుగా నా జీవితంలో ముచ్చటైన మూడు మలుపులు నా చరిత్రనే మార్చేశాయి.
అంతవరకు నా మీద, నా కుటుంబం మీద, మా మీద పనిచేసినటువంటి మంత్రశక్తుల ప్రభావం అంతా నాశనం అయిపోయింది. ఇక ఏ ప్రయోగతంతులు పనిచేయలే. అప్పటిదాకా చేతబళ్ళు చేసేవాళ్ళ దగ్గరికి, విడుదల చేసేవాళ్ళ దగ్గరికి, జాతకాల వాళ్ళ దగ్గరికి, మాసచర్య వాళ్ళ దగ్గరికి, ఈ వాస్తు సిద్ధాంతుల దగ్గరికి రకరకాలుగా తిరిగాం. అక్కడెక్కడ కూడా దొరకని విడుదల యేసు రక్తములో నేను నా కుటుంబం కడగబడినప్పుడు దొరికింది.
కడగబడినప్పుడు దొరికింది కడగబడినప్పుడు దొరికింది.
ఎప్పుడైతే మేము యేసు ప్రభు రెక్కల నీడలోనికి వచ్చామో, సురక్షితమైన ఆయన రెక్కల నీడలోకి వచ్చామో, ఇక ఏ ప్రయోగతంతులు కూడా పనిచేయలే. ఎందుకో తెలుసా? అన్ని నామముల కంటే పైనామమైనది, అన్ని శక్తుల కంటే పైనున్నవాడాయన.
పైనామమైన పైనున్నవాడాయన పైనున్నవాడాయన
వాటి ప్రయోగాలన్నీ నాశనం అయిపోయినాయి. అంతేకాదు, తరతరాల పాపం వెంటాడి శాపమై పీడించినటువంటి ఆ పాపం కూడా మా మీద నుండి కొట్టివేయబడి, మా మీద ఉన్నటువంటి పాప భారమంతా కొట్టివేయబడి, పరిశుద్ధపరచబడి మా కుటుంబము ఆశీర్వదించబడిన కుటుంబంగా మారిపోయింది. మీరు నమ్ముతారో లేదో, మా ఇంటికి మా చుట్టుపక్కల వాళ్ళు ఇచ్చిన పేరు, టైటిల్ ఏంటంటే దయ్యాల కొంప. ఏం కొంప? ఎందుకంటే మేము ప్రశాంతంగా ఉండం, పక్కన వాళ్ళు కూడా ప్రశాంతంగా ఉండేయం. అలాంటి బ్రతుకులు. ఎప్పుడైతే ప్రభు రక్తంలో కడగబడి పరిశుద్ధపరచబడ్డామో ఆ టైటిల్ మారిపోయి, మీరు కావాలంటే ఇప్పుడు వెళ్ళి చూసుకోండి, చిలకలూరుపేట శాంతినగర్లో మేము నివసించిన ఆ ఇల్లే ఇప్పుడు చర్చ్. దయ్యాల కొంపలాంటి నా ఇంటిని దేవాలయంగా నా యేసు మార్చాడు.
యేసు మార్చాడు యేసు మార్చాడు.
ఇటు విని ఇటు వదిలేయటం కాదు.
ఇటు వదిలేయటం కాదు ఇటు వదిలేయటం కాదు.
యేసు ప్రభుని నమ్ముకోవాలంటే దమ్ము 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 కావాలి నాన్న, దమ్ము కావాలి.
యేసు ప్రభుని నమ్ముకోవాలంటే దమ్ము కావాలి.
యేసు ప్రభు రక్తంలో కడగబడి మారు మనసు పొంది రక్షణ పొందాలంటే కూడా దమ్ము కావాలి.
దమ్ము కావాలి దమ్ము కావాలి.
పాపాన్ని విడిచిపెట్టి చేసినవన్నీ కడగబడి నిమిత్తం సిద్ధపడి వచ్చి రక్షణ పొందుకోవాలి. తరతరాల పాపం శాపం మొత్తం కొట్టివేయబడి నా కుటుంబం ఆశీర్వదించబడిన కుటుంబంగా, సేవక కుటుంబంగా, యాజక కుటుంబంగా నా తండ్రి మార్చి పడేశాడు. ఈరోజు నీ జీవితాన్ని కూడా అలా చేయాలని నిన్ను ప్రభు పిలుస్తున్నాడు. విని లోబడతావా లేకపోతే వదిలేస్తావా నీ ఇష్టం. లేదన్నా నేను సిద్ధపడ్డాను, మారు మనసు పొంది ప్రభు రక్తంలో కడగబడాలని నేను ఫిక్స్ అయిపోయాను, నువ్వు ఇస్తే నేను ఇప్పుడు బాప్తీసం తీసుకుంటానన్నా అన్నోళ్ళు ఎవరున్నారో ఒకసారి మీ చెయ్యెత్తండి. నేను సిద్ధపడ్డానని చెయ్యెత్తిన వాళ్ళు అలా లేచి నిలబడండి.